మా మధ్యలో ఫోటోస్
పిల్లలు, ఈరోజు తెలుగు భాష దినోత్సవం కదా, మీరు ఇంకా పాఠశాలకు వెళ్ళలేదేమిటి?
అది అది
ఇది మన భాషకు చాలా అవమానం. అసలు మన భాష తెలుగుదేలయున్న దేశంబు తెలుగునే, తెలుగు వల్లభుండు తెలుగు కండ, ఎల్ల నిపుడు గలవె నెరవేడు బసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. ఎన్ని
భాషలున్నా మన తెలుగు భాషలోనే మాధుర్యం.
ఎన్ని భాషలున్నా మన తెలుగు భాషలోని మాధుర్యం, సౌకర్యం ఇంకా ఏ భాషలోనూ ఉండదమ్మా.
మరి మనం ఈరోజు తెలుగు భాష దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం?
చక్కటి ప్రశ్న వేశావు. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలవాడు ఈరోజు మూలకారికుడు గిడుగు రామ్మూర్తి. మిత్రమా గిడుగు రామ్మూర్తి, ఇదే నా ఆహ్వానము, ఇక్కడికి రావయ్యా.
నమస్కారము ప్రభు. ఆంధ్రభోజ శ్రీకృష్ణ దేవరాయ, మీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది.
మిత్రమా గిడుగు రామ్మూర్తి, ఈ పిల్లలకు ఏదో సందేహం ఉందంట. ఆ సందేహాన్ని నీవే తీర్చగలవు.
తప్పకుండా ప్రభు. పిల్లలు, ఏమిటి మీ సందేహం?
మనం ఈరోజు మాతృభాష దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నాం?
ఎందుకు జరుపుకుంటున్నామంటే మన తెలుగులో ఉన్న రచనలు అన్నీ ప్రాచీన గాథ సాహిత్యంలోనే ఉండేవి కదా. అవి ఆ మహాపండితులకే కానీ మనలాంటి సామాన్యులకు అందుబాటులో ఉండేవి కాదు. అందువలన మనలాంటి సామాన్యులకు ఆ సాహిత్యం అనేది ఎక్కడ దూరం అవుతుందోనని నేను ఈ వ్యవహారిక భాష ఉద్యమాన్ని ప్రారంభించాను. అంటే మాట్లాడే భాషలోనే గ్రంథాలను రచించాలని ఉద్యమించాను. దీని ఫలితమే ఈనాడు సాహిత్యం అనేది మన అందరికీ అందుతుంది. అలా నా ఈ తెలుగు సుసంపన్నంగా అయింది.
ఈ మహానుభావుడి జన్మదినమే ఈ రోజు తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఏది ఇంకా
ఇక్కడే ఉంటారా పిల్లలు?
లేదు లేదు.
లేదు లేదు, మేము ఇప్పుడే పాఠశాలకు వెళ్ళి తెలుగు భాష మాతృభాషలో పోటీలలో పాల్గొంటాము.
ఏది అందరూ ఒక్కసారి అందం. జై తెలుగు భాష,
జై తెలుగు భాష,
జై తెలుగు భాష, జై జై తెలుగు భాష.